కనీసం యాభై వేలకు తగ్గనోడు, ఓ లక్ష రెండు లక్షలు అట్లా సంపాదించేవాడు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఆంధ్రాలో?
హ్మ్.
ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ కొనుక్కునో అప్పు తీసుకుని చేసుకోవడం ఉండుంటారు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఆ సర్కిల్లోకి వెళ్ళిన వాళ్ళు లేరే. రెండో పాయింట్, వ్యాపారస్తుడు కొంటాడు. వ్యాపారస్తుడు వ్యాపారం బాగా సాగుతుంది అనుకోండి, ఈ డబ్బులతో గోల్డో లేకపోతే ఇట్లాగా ఇల్లు కొనటమో ఇట్లాగా వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు. ఒక ఇల్లు ఉన్నా ఇంకో ఇల్లు కొని అద్దెకి ఇవ్వడమో ఇట్లాగా ఓ రొటేషన్ నడుస్తుంది అన్న ఉద్దేశంతో చేస్తాడు. వ్యాపారస్తుడికి వ్యాపారం జరగట్లేదు ఇప్పుడు.
అవును.
వ్యాపారస్తులను ఒక్కసారి కనుక్కోండి, ఈ ఏడాది కాలం వాళ్ళ వ్యాపారాలు గతంతో పోల్చుకుంటే ఎంత మేర ముప్పై నుంచి నలభై శాతం డౌన్ అయినాయి వ్యాపారాలు.
హ్మ్.
ఆ డౌన్ అయినప్పుడు వాడికి చేతిలో డబ్బులు ఆడక సస్తంటే వాడెళ్ళి ఏం కొంటాడు? ఇల్లును ఫ్లాట్లును అపార్ట్మెంట్లు అవి ఎప్పుడైతే లేవో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పూర్తి చేయట్లా,
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్తి చేయకుండా అట్లా ఆపు కూర్చున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే నేను మా ఇంటికి దగ్గరలో చూస్తా, ఖాళీ స్థలం ఉండేది ఇదివరకు. ఈ ఎలక్షన్స్కు ముందు ఒక నాలుగైదు నెలల ముందు బిగిన్ చేశారు డూప్లెక్స్ కన్స్ట్రక్షన్.
హ్మ్.
ఇప్పటికీ పూర్తి చేయలే. ఎందుకు అంటే అప్పట్లో